తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఏప్రిల్ నెల ఫస్ట్ వీక్ అంటే ఒకటో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు కూడా, అంటే ఈ ఆరు రోజులు పన్నెండు రాసుల వాళ్ళకి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఇప్పుడు మనం సింహరాశి గురించి తెలుసుకుందామండి. సింహరాశి వాళ్ళు సింహంలాగానే ఉంటారు, ధైర్యంగా ప్రతి పనిలోనూ ముందంజ వేసేట్టుగా ఉంటారు. కానీ కొద్దిగా వెనక్కి లాగుతూ ఉంటారు. ఎందుకు? శని ప్రభావం కూడా మీరు రాశి చూడడం వలన చికాకులు, కోపము, మనస్పర్ధలు అప్పుడప్పుడు ఉంటాయి. కానీ గురు స్ట్రాంగ్గా చూస్తాడు కాబట్టి గురుడు మీ రాశిని కూడా మంచి ఫలితాలు, శుభఫలితాలు ఉంటాయండి. ద్వితీయ భావంలో కేతు ధనాన్ని ఇస్తాడు, కానీ కుటుంబంలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తూ ఉంటాడు. కానీ ఇక్కడ శుక్రుడు యొక్క దృష్టి ఉందని మర్చిపోకూడదు. రవి యొక్క దృష్టి కూడా ఉంది కేతుకి, అంటే శుభఫలితాలు ఇస్తాడు. అంటే మీకు యాంకరింగ్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, బాగా పాటలు పాడే వాళ్ళకి, అలాగే గాయని గాయకులకి ధనయోగం కలిగేటి చేస్తూ ఉంటాడు. దగ్గర ప్రాంత ప్రయాణాలు కూడా మీరు బాగా తరచూ చేసేస్తూ ఉంటారండి. మీరు మీ తమ్ముళ్ళని, తోబుట్టువులను అంటాం కదా, వాళ్ళని కలుస్తారు. వాళ్ళ వలన మీ సహాయ సహకారాలు మీకు ఉంటాయి మీకు ఉంటాయి. అలాగే వాహన యోగం కూడా ఉందండి. కొత్త కొత్త బట్టలు కొనుక్కుంటారండి. అంటే గురుడు ద్వితీయ భావం అనేది మూడో భావం కూడా చూడడం వల్ల కొత్త కొత్త బట్టలు, వాహన యోగము, బంగారు ఆభరణాల యోగము వాళ్ళు ఇస్తారు కదా, ఖచ్చితంగా ఉంటుంది. మీకు అవకాశాలు ఎక్కువ. ప్రతి పనిలోనూ మీకు కష్టపడి పనిచేయాలనే తపన మీకు ఎక్కువ ఉంటుంది. శుభవార్తలు వింటారు. ముఖ్యంగా మీ రాశి వాళ్ళకి పంటలో, అంటే వ్యవసాయదారులు అంటాం కదా, వ్యవసాయదారులకి పంటలో నష్టం రావడానికి, చిన్న చిన్న ఇబ్బందులు కలగడానికి, గృహంలో పీడ కలగడానికి అవకాశం ఉంది. మీ తల్లిగారి యొక్క ఆరోగ్యం కూడా జాగ్రత్త చూసుకోండి. మీ పిల్లల విషయంలో ఏమాత్రం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా పుత్ర సంతాన యోగం కలగడానికి మీ అవకాశం ఉంది. ఎందుకని? పంచమ స్థానానికి గురుదృష్టి వలనే. అంటే పుత్రిక సంతానం కలగడానికి అదుండే అదృష్టం. పుత్రిక సంతానం కలగడం మా అదృష్టం. అంటే పుత్ర పుత్రిక సంతాన యోగం అంటే గురుదృష్టి ఉంది కాబట్టి పుత్ర సంతానం అన్నాను. సరే, ఏదేమైనా మీకు జనాకర్షణ ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా గురు ప్రభావం వలన ఆటల్లో మీకు బాగా రాణిస్తారండి. మీకు ఏ ఆట అంటే ఇష్టం అంటే ఆ ఆటల్లో అవార్డులు, రివార్డులు, ధనయోగము, సంతోషం ఉంటాయి. అంతేకాకుండా సాహిత్య రంగంలో మంచి పట్టు ఉంటుంది. రచయితలుగా మీరు పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. ధనయోగం బాగా ఉంటుందండి మీకు. అలాగే సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, కళా కళారంగంలో ఉన్న వాళ్ళకి, కళా కళారంగం ఉంటాం కదా, టెలివిజన్ రంగం ఉంటాం, వాళ్ళకి కూడా చాలా మంచి కాలము. గురు ప్రభావం ఉంది కాబట్టి సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది మీ సింహరాశి వాళ్ళకి. అలాగే స్టాక్ అండ్ షేర్స్ మంచి వారం మొత్తం కూడా ధనం బాగా వచ్చేట్టుగా ఉంటుందండి. అంటే ప్రాఫిట్స్ ప్రాఫిటబుల్గానే ఉంటారు. అలాగే speculation, stock and stock market అంటాం కదా, వాళ్ళకి ఇవన్నీ కూడా మీకు బాగా కలిసి వచ్చే కాలం అని చెప్ప చెప్పచ్చు. లాటరీస్ మన దేశంలో ఆడడం కానీ లాటరీస్ కూడా చెప్పంటే, లాటరీస్ అంటే అందరినీ ఆడమని కాదు, బట్ పంచమ భావం ఈ యొక్క ప్రభావం చూపిస్తుంది అంత అని చెప్తున్నాను తప్ప అందరినీ ఆడమని కాదండి. లాటరీస్లో కూడా కలిసి వచ్చే కాలము, అందరూ అందరూ కూడా ఆడద్దు. జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం, తెలుసుకోవడం కోసం మాత్రమే చెప్తున్నా. ఏదేమైనా సప్తమ స్థానంలో కుజుడితో కలిసిన శని మంచివాడా? కాదండి.
ఇక్కడ సప్తమ స్థానంలో పొజిషన్లు ఇబ్బంది కలిగిస్తూ ఉంటారు. కొద్దిగా ప్రయాణాల్లో ఇబ్బంది కలగడము, దెబ్బలు తగలడము ఇవన్నీ జరుగుతాయి. భార్యాభర్తల విషయంలో అనురాగం కూడా లోపిస్తూ ఉంటుంది. మనస్పర్ధలు వస్తాయి, చికాకులు, కోపాలు వస్తాయి. కొద్దిగా అంటే ఒకళ్ళు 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 అండర్స్టాండింగ్ చేసుకోవడం మిస్అండర్స్టాండింగ్లో తప్పుగా ఉంటుంది. ఏమైనా మీ వ్యాపారంలో కొద్దిగా విస్తరణలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. కొత్త కొత్త వ్యాపారాలు అంత అద్భుతంగా రాణించవు. ఆగండి, మీకు ఇంకా రవి రాహుల్ కాంబినేషన్ కూడా చెప్పాలండి. అష్టమ స్థానంలో రవితో కలిసిన రాహుతో కలిసిన శుక్రుడు మంచివాడు కాదండి. టెన్త్ హౌస్ లార్డ్ కూడా అయిపోయాడు కదా మీకు. Third house lord and tenth house lord వ్యయభావంలో అష్టమంలో ఉండటం తప్పు కదా. అంటే మీ ఉద్యోగపరంగా కొద్దిగా ఇబ్బంది ఎదుర్కొంటారు. అనారోగ్య సమస్యలు ఉండడానికి అవకాశం ఉంది. మీ తండ్రి గారికి కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు రావడానికి అవకాశం ఉందండి. రవితో కలిసిన రాహు అనే అష్టమ స్థానంలో దోషాలు ఇస్తాడు. అంటే శారీరకంగాను మానసికంగాను ఇబ్బందులు పడడం, శరీర పీడ కలగడం, అనారోగ్య సమస్యలు రీత్యా హాస్పిటలైజేషన్ వెళ్ళడము, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయండి. మీ మీకు తెలుసు అన్నీ. ఆ ప్రాబ్లమ్స్ రీత్యా కొద్దిగా హాస్పిటల్ అవ్వడం ఒక జరుగుతుంది. ఏదేమైనా మీ రాశి వాళ్ళకి గురుబుధులు భాగ్యస్థానంలో ఉన్నారు. భాగ్యగురుడు చాలా యోగాన్ని ఇస్తాడు అనడంలో సందేహం లేదు. అలాగే బుధుడు మీకు సెకండ్ హౌస్ లార్డ్ అండ్ లాభాధిపతి భాగ్యంలో ఉన్నారు. అంటే ఏంటంటే గురుబుధుడు భాగ్యస్థానంలో ఉన్నారంటే ఆడిట్ ప్రముఖమైన ఆడిటర్స్గా మీరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. అంటే బాగా ఆడిటర్స్గా మీరు బాగా చలామణి అవుతారండి. అంటే గురుబుధులు కలిసి ఉన్నారు అంటే మీకు ఆడిటర్స్గా మీరు బాగా ఉంటారు. అంతేకాకుండా ఈ అంటే మ్యాథమెటిషియన్ గాను, సైంటిస్టులు గాను, అలాగే ఆస్ట్రాలజర్స్ ఆస్ట్రాలజర్స్ అంటారు కదా, ఆస్ట్రాలజీకి సంబంధించిన వాళ్ళు, జాతకాలు చెప్పేవాళ్ళు, ఇలాగా వాళ్ళకు కూడా మంచి కాలం అండి గురుబుధులు కలిసి ఉంటే. అలాగే గురుబుధులు కాంబినేషన్ భాగ్యస్థానం ఉన్నారంటే ఇంద్రియ నిగ్రహం బాగా ఉంటుంది మీకు. కొద్దిపాటి కోపం ఉంటుంది. ప్రతి పనిలోనూ దాని డెప్త్కి వెళ్ళి బాగా అధ్యయనం చేసేస్తూ ఉంటారు. ప్రతి పనిలో కూడా మంచి అధ్యయనం చేస్తూ ఉంటారు. మీకు ప్రజా సంబంధాలు ఎక్కువ ఉంటాయండి మీకు. అలాగే కొద్దిగా గర్వంగాను హాయిగాను ప్రశాంతంగాను ఉంటారు. కొంచెం మీకు బాగా నాలెడ్జ్ ఉందని చెప్పి కొంచెం బాగా బాగా ఉంటారు. ప్రజా సంబంధం ఉంటుంది. మామూలుగా బతకడం కంటే నలుగురిలో హుందాగా బతకాలనే కోరిక ఉంటుంది గురుబుధులు ఉన్నారంటే. అలాగే ఉంటారు. బంగారు ఆభరణాలు చేయించుకుంటారు. అలాగే మీలో కళ దాగి ఉందండి. మీకు ప్రజలతో సత్సంబంధాలు ఉండే ఉండడమే కాకుండా కళ, మీలో కళ ఉంది. ఆ కళను బయటికి తీసుకురండి, బ్రహ్మాండంగా ఉంటారు. గురుబుధుల కాంబినేషన్ వల్ల ముఖ్యంగా మీరు అందులో భాగ్యస్థానంలో ఉండడం వలన కొత్త కొత్త బట్టలు కొనుక్కోవడము, వాహనాలు కొనుక్కోవడము, బంగారు ఆభరణాలు కొనుక్కోవడము, అలాగే భూములు కొనుక్కుంటారు. ఇంకా చెప్పాలంటే మనకి గృహప్రవేశాలు, కొత్త కొత్త ఇళ్ళు కూడా కొనుక్కుంటారు. సరే, గురుబుధ కాంబినేషన్ ఇంకా ఏంటి ఇంకా ఏంటంటే విద్య రీత్యా ఉన్నతమైన ఉన్నత విద్య రీత్యా ఉన్నత ప్రమాణాలు కలిగిన యూనివర్సిటీస్లో మీరు సీట్ వస్తుంది, వెళ్తారు, అడిగి వెళ్తారు. ఎందుకంటే గురుబుధుల కాంబినేషన్ చిన్న శని చూస్తున్నాడు కాబట్టి చిన్న చిన్న ఆటంకాలు కలగ కలగజేస్తాడు. కానీ గురుడు ఆ ఆటంకాల నుంచి తప్పిస్తాడు. పైగా మీరు బుద్ధి బలాన్ని, జ్ఞాన సంపదని కలిగి ఉంటారు. జ్ఞానం బాగా ఉంటుంది మీకు, కాబట్టి తెలివితేటలు ఎక్కువ. కాబట్టి భాగ్యస్థానంలో ఉన్న గురుడు మీకు యోగానే ఇస్తాడండి. ఖచ్చితంగా విదేశాలు వెళ్తారు మీరు. చదువు రీత్యా, బిజినెస్ల రీత్యా, మీ పరిసర పనుల రీత్యా విదేశీ యానము భాగ్యస్థానంలో ఉన్న గురుడు ఇచ్చి తీరుతాడు. అంతేకాదండి, బుధుడు కూడా డబ్బులు ఎటువంటి లోటు లేకుండా కాపాడతాడు. బిజినెస్లు బాగా బిజినెస్లు బాగా సక్సెస్ చేస్తాడు. బిజినెస్లు అంటే ఏంటి అంటే వస్త్ర వ్యాపారులకి, అలాగే ఫుడ్ బిజినెస్ల వాళ్ళకి, బంగారము వెండి వ్యాపారస్తులకి, స్టేషనరీ వ్యాపారస్తులకి, ఫార్మా రంగంలో ఉన్న వాళ్ళకి, ఒకటేంటంటే సిమెంట్ పరిశ్రమలో ఉన్న వాళ్ళకి, అన్ని మీరు ఏ వ్యాపారం చేసినా ఆ వ్యాపార ఆ వ్యాపార అభివృద్ధి కలుగుతూ లాభాలు గడిస్తారు అంటే సందేహం లేదు. అంతేకాకుండా గురు ప్రభావం వలన గురువు గారిని సందర్శిస్తారు, పీఠాధిపతులు సందర్శిస్తారు, వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ తీసుకుంటారు, షిరిడి సాయిబాబా దర్శనం చేసుకుంటారు. ఉంటుంది మీకు గురు ప్రభావం కదండి. అంతేకాకుండా పుణ్యక్షేత్ర దర్శనాలు, పుణ్య నదుల స్నానాలు కూడా మీకు గురువు వదిలేస్తారు. ఇలా చెప్పుకుంటే చాలా బాగా ఎక్కువ ఉంటుంది. తర్వాత ముఖ్యంగా ఈ గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో ఉద్యోగాలు రావడం ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి ప్రమోషన్స్ రావడానికి అవకాశం ఎందుకు ఉంది ఎందుకు ఉందయ్యా అంటే కుజుడి యొక్క ప్రభావం అంటే భాగ్యాధిపతి రాజ్యస్థానం చూస్తున్నాడు. కానీ ఇక్కడ ఏమైందంటే మీ రాజ్యాధిపతి అంటే శుక్రుడు అష్టమంలోకి వెళ్ళిపోయాడండి. దగ్గరకు వచ్చిన ఉద్యోగాలు పోతూ ఉంటాయి, చేజారిపోతుంటాయి, పోతూ ఉంటాయి, చేజారిపోతుంటాయి. కొంతమంది ఉద్యోగాల్లో ప్రమోషన్స్ రాకుండా నిరుత్సాహంగా ఉంటారు. కొంతమందికి వాళ్ళ బాసులు రీత్యా లేదా చుట్టుపక్కల పనిచేసే వాళ్ళు రీత్యా కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అయినా మీ టెన్త్ హౌస్ లార్డ్ ఉచ్చ స్థితిలో ఉన్నాడని మాత్రం మర్చిపోకూడదు. వాళ్ళ శుక్రుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు కాబట్టి సినిమా రంగంలో ఉన్నాడు బాగా వృద్ధి కలిగించేట్టు చేస్తుంటాడు. ఏదేమైనా మీ చేతి ఉద్యోగాలు అభివృద్ధి ఉంటుంది, మీ లాభాలు కూడా బాగా గడిస్తారండి. ముఖ్యంగా ఉద్యోగాల కంటే మీ వ్యాపార అభివృద్ధి బాగా ఉంటుంది. ఎందుకని second house lord and fourth eleventh house lord బుధుడు అవ్వడం వలన, అవి పైగా మీకు పంచమాధిపతి కూడా బుధుడు గురుడు అవ్వడం వలన, వీళ్ళిద్దరూ కలిసి భాగ్యస్థానంలో కలవడం వలన లక్ష్మీ స్థానము, అదృష్ట స్థానము బాగా పాపులర్ ఎక్కువైపోయింది. కాబట్టి గురు బుధులు మీకు సర్వదా సంపదలను ప్రసాదిస్తారు. అందుకనే ముఖ్యంగా మీరు పూజించవలసిన దేవుడు శుక్రుడు, అమ్మవారు. అమ్మవారిని పూజిస్తే ఎంత పూజిస్తే అంత మంచిదండి. తర్వాత సూర్యభగవాన్ ఆరాధన చేయడం వలన ఉద్యోగాల్లో ఆటంకాలు కలగకుండా, ఉద్యోగాల్లో పోతాయేమో అని భయపడకుండా ఉద్యోగ భద్రత ఏర్పడుతుంది. సో ఈ విధంగా మీకు అన్ని శుభాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.